నమస్తే అండి, నేను మీ doctor Pushpalatha, M D general physician from Anandi multi speciality hospital, Kothagudem. ఈరోజు చాలా ఇంపార్టెంట్ టాపిక్ చెప్పుకుందాం. అదేంటి అంటే ఫాస్ట్. ఫాస్ట్ అంటే వేగం కాదండి. ఫాస్ట్ అంటే one of the medical emergency in paralysis patients. FAST full form చెప్తాను, చూ- ఒకసారి వినండి. F for facial weakness, A for arm weakness, spee S for speech difficulty and T for time. ఇది మనము ఆ, ఈ పైన చెప్పిన మూడు కండిషన్స్ ఎక్కడ చూస్తాము అంటే పెరాలసిస్ పేషెంట్స్లో చూస్తాము. అంటే half of the body paralyze అయినప్పుడు. మొత్తం half of the body involve అవనవసరం లేదండి. కొంతమందికి కాలు పని చేయకపోవడము, కొంతమందికి చేయి పని చేయకపోవడము, కొంతమంది ఓన్లీ ఫేస్ మాత్రమే ఇన్వాల్వ్ అవ్వడము, ఇలాంటి కండిషన్స్లో మనకి ప్రజెంట్ అవుతారు. కానీ చాలామంది కూడా half of the body paralyzed అయ్యి మన దగ్గరికి వస్తారు. సో అసలు ఈ పారా పెరాలసిస్ ఎందుకు వస్తుంది, ఈ కా బ్రెయిన్ స్ట్రోక్ ఎందుకు వస్తుంది అనేది ఒకసారి చూద్దాం. అసలు బ్రెయిన్ స్ట్రోక్ ఎందుకు వస్తుంది అంటే మనకి ఎప్పుడైతే కానీ బీపీ కానీ షుగర్ కానీ అన్కంట్రోల్డ్గా ఉన్నప్పుడు అండ్ ఇర్రెగ్యులర్ ట్రీట్మెంట్ తీసుకున్నప్పుడు, ఆల్రెడీ కార్డియాక్ ప్రాబ్లం ఉండి వాళ్ళకి కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి. వాళ్ళు ఆ- ఎవరైతే ఇర్రెగ్యులర్గా ట్రీట్మెంట్ తీసుకుంటారో వాళ్ళకు కూడా, అండ్ ఒబేసిటీ, మో బిఎంఐ అనేది థర్టీ కంటే ఎక్కువగా ఉన్నప్పుడు, అండ్ స్మోకింగ్ హిస్టరీ ఉన్నప్పుడు ఉన్న వాళ్ళు, ఆల్కహాల్, డ్రగ్స్ తీసుకునే వాళ్ళకి, ఇంకా కార్డియాక్ ప్రాబ్లమ్స్ని valvular heart diseases, especially mitral stenosis, ఇంకా అదర్ వాల్వులర్ డిసీజెస్లో మనకి గుండె లయ అనేది ఆ, క్రమబద్ధంగా ఉండదు, అంటే ఇర్రెగ్యులర్గా ఉంటుంది. దీన్నే మోస్ట్ కామన్గా ఏట్రియల్ ఫిబ్రిలేషన్స్లో మనకి బ్లడ్ క్లాట్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. దీనివల్ల వచ్చేదాన్ని కార్డియో ఎంబోలిక్ స్ట్రోక్స్ అంటాము. అండ్ ఇంకా ఎవరికి వస్తుంది అని అంటే కొన్ని జెనెటిక్ కారణాల వల్ల, అంటే protein C, protein S deficiency, anti phospholipid antibody syndrome, S L E, ఇలాంటి కండిషన్స్లో కూడా, ఇంకా కొంతమంది సికిల్ సెల్ ఎనీమియాతో బాధపడే వాళ్ళు ఉంటారు, వాళ్ళకు కూడా బ్లడ్ క్లాట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. హైపర్ హోమోసిస్టినీమియా అండ్ వాస్కులైటిస్, ఇలాంటి కండిషన్స్లో మనకి బ్లడ్ అనేది క్లాట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో వాళ్ళకి పక్షవాతం వచ్చే అవకాశాలు ఉంటాయి. సో మన దగ్గరికి within six four to six అవర్స్లో తీసుకొచ్చారు లక్షణాలు కనబడినాక అంటే మనం వీళ్ళని సేవ్ చేసే అవకాశం ఉంది అని అర్థం అండి. ఎందుకంటే మనకి టెనెక్టిప్లేస్ అంటే ఈ రక్తం గడ్డ కరిగించే ఇంజెక్షన్ పేరు టెనెక్టిప్లేస్ అంటాము. ఇది గనక మనము విత్ ఇన్ టైంలో ఇస్తే మనకి పేషెంట్ హండ్రెడ్ పర్సెంట్ రికవరీ ఉంటుంది. సో పేషెంట్ రాగానే మనం ఏం చేయాలి?
ఫస్ట్ పేషెంట్కి మనము సిటీ స్కాన్ చేయాలి. ఎందుకంటే అన్ని స్ట్రోక్స్ కూడా రక్తం గడ్డ వల్ల రావండి. ఈవెన్ బీపీ ఎక్కువైపోయి రక్తనాళాలు చితికి బ్లీడింగ్ అయ్యి అట్లా కూడా దాన్ని ఐసీ బ్లీడింగ్ అంటారు. వాళ్ళకు కూడా పక్షవాతం కండిషన్స్ ఉంటుంది. సో ఇది ఈ రక్తం బ్లీడ్ అయ్యేదానికి మనము ఇంజెక్షన్ ఇవ్వమండి. ఓన్లీ బ్లడ్ క్లాట్ అయిన దానికి మాత్రమే ఇంజెక్షన్ ఇస్తాం. ఆ క్లాట్ని థ్రాంబోస్ థ్రాంబస్ అంటాము. దా ఈ థ్రాంబస్ని కరిగించే ప్రక్రియని థ్రాంబోలైసిస్ అంటాము. సో సిటీ స్కాన్ చేశాక సిటీ స్కాన్లో ఏమీ లేదు, నార్మలే ఉంది ఉంది అంటే, అలా నార్మల్గా ఉండి లక్షణాలు అంటే హాఫ్ ఆఫ్ the body కానీ లేకపోతే ఫేస్ కానీ చేయి కానీ కాలు కానీ పనిచేయట్లేదు అంటే మనకి మనం వీళ్ళకి ఇంజెక్షన్ ఇవ్వాలని అర్థం. ఏ ఎంత డోస్ ఇవ్వాలి అంటే zero point six or zero point nine milligram per kg body వెయిట్లో ఇస్తాము. యూజువల్గా thirty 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 five mg ఇస్తామండి. దీన్ని బోలస్ రూపంలో ఇస్తామంటే ఒకేసారి ఇస్తాము. సో ఇచ్చాక పేషెంట్కి within twelve to twenty four అవర్స్లో సిమ్టమాటిక్ ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. అండ్ ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత మళ్ళీ మనము సిటీ స్కాన్ చేయించుకోవాలి. కొన్ని చిన్న బ్లడ్ క్లాట్స్ అయితే సెకండ్ సారి తీసినది కూడా సిటీ స్కాన్ నార్మల్గా ఉంటుందండి. ఎక్కువ పెద్ద క్లాట్ అయి ఉండి మా బ్రెయిన్ చాలా మటుకు డ్యామేజ్ అయింది అని అంటే ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత తీసిన సిటీ స్కాన్లో మనకి క్లాట్ అనేది కనబడుతుంది. సో ఇవి కొంతమందికి ఈ డ్రగ్ ఇవ్వకూడదండి. ఒకటి ఐసీ బ్లీడింగ్లో ఇంకా కొన్ని కండిషన్స్ ఉంటాయి. అవి ఏంటి అని అంటే మెయిన్గా అల్సర్స్తో బాధపడే వాళ్ళు, హిమరాయిడ్స్ అండ్ బ్లీడింగ్ ప్రాబ్లమ్స్తో బాధపడే వాళ్ళు, ప్లేట్లెట్స్ కొంతమందికి ఆటోమేటిక్గానే తక్కువ ఉంటాయి, అలా వాళ్ళకి ఇలా ఈ డ్రగ్ని ఇవ్వకూడదు. సో ఈ డ్రగ్ ఇచ్చేటప్పుడు కూడా పేషెంట్ వాళ్ళ కన్సెంట్ అనేది కంపల్సరీ తీసుకోవాలండి. ఎందుకంటే వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయాలి. కొన్ని కొంతమందికి బ్లీడింగ్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి. అంటే చాలా మట్టుకు ఏం కాదండి, ఇది సే మోస్ట్లీ సేఫ్ డ్రగ్గే. చాలా ఇస్తూనే ఉంటాము. నేనైతే చాలామందికి ఇచ్చాను. చాలా మంచి రికవరీ ఉంటుంది, రిజల్ట్ ఉంటుంది. ఒక ఫ్యామిలీని సేవ్ చేసే హ్యాపీనెస్ మరి ఎందులో ఉండదండి. వన్ ఫ్యామిలీలో ఎవరు ఎఫెక్ట్ అయినా ఫ్యామిలీ మొత్తం సఫర్ అవుతుంది. సో మా మీ మన సరౌండింగ్స్లో ఎవరైనా, మన ఫ్యామిలీస్లో కానీ కొలీగ్స్లో కానీ ఎవరైనా ఇలా లక్షణాలు ఉండి వాళ్ళు ఇట్లా ఉంది అని అంటే వెంటనే ఇమీడియట్గా మీరు హాస్పిటల్కి తీసుకెళ్ళడం చాలా చాలా మంచిదండి. అర్థమైందనే అనుకుంటున్నానండి. ఏమైనా డౌట్స్ ఉంటే అడగొచ్చు. అండ్ మోర్ ఓవర్ ఇది ఫ్యామిలీ ఫ్యామిలీస్కి ఫ్రెండ్స్ గ్రూప్లో షేర్ చేయండి. చాలామందికి ఈ ఫాస్ట్ గురించి కానీ థ్రాంబోలైసిస్ అనే ఇంజెక్షన్ గురించి కానీ తెలియదు, తెలుసుకోండి. ఒక ఈ ఇంజెక్షన్ కనుక ఇవ్వకుండా మనము టైం వేస్ట్ చేసినట్టయితే వాళ్ళు రికవరీ అవ్వాలి అని అంటే సిక్స్ మంత్స్ నుంచి వన్ టూ, చాలామంది ఫైవ్ ఇయర్స్ దాకా కూడా కోలుకోని వాళ్ళు ఉంటాయి. అంటే డిపెండ్ ఆన్ క్లాట్, అది మన బ్రెయిన్లో ఎంత ఎఫెక్ట్ అయింది, ఎంత బ్రెయిన్ డ్యామేజ్ అయింది అనే దాన్ని బట్టి కూడా ఉంటుంది. సో ఏది కూడా మెడికల్ దాన్ని నెగ్లెక్ట్ చేయకూడదండి. తొందరగా ఎంత పాసిబుల్ అయితే అంత పాసిబుల్గా నియర్ హాస్పిటల్కి తీసుకెళ్ళడం చాలా మంచిది. ఓకేనా అండి? Be healthy, be happy. Thank you one and all.